హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఏపీలో కూటమి ప్రభుత్వం మరొక ఎన్నికల హామీని అమలు చేసే దిశగా అడుగులైతే వేసిందండి. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలో భాగంగా అధికారులకు వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు వేలకు పెంచిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరో పథకాన్ని అయితే అమలు వైపు కసరత్తు ప్రారంభించింది. దీపావళి నుండి కూడా ప్రారంభించినటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను సిద్ధం చేసింది. అయితే ఏడాదిలో భాగంగా మూడు ఉచిత సిలిండర్లను ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ అయితే ఇచ్చారు. దీపావళి నుంచి పథకాన్ని ప్రారంభించినట్లుగా ముఖ్యమంత్రి గతంలోనే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి ఎవరు అర్హులు మరి గతంలో చెప్పడం జరిగిందండి. అయితే అందరికీ అర్హులేనని, కాకపోతే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎవరు ఎవరైతే ఈ విధంగా చేసిన వారికి మాత్రం అర్హులని క్లుప్తంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందండి. అయితే దీపావళి నుంచి ప్రారంభిస్తున్న కార్యాచరణ సిద్ధం చేశారు. రాష్ట్రంలో దాదాపు ఒక కోటి యాభై ఐదు లక్షల మంది వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీరిలో తెల్ల రేషన్ కార్డుతో ఉన్న పథకానికి మాత్రమే అర్హులని భావిస్తే మూడు లక్షల ఆరు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదే సమయంలో దీపం పథకం, ఉజ్వల ఇతర పథకాల కింద కనెక్షన్ తీసుకున్న వారు డెబ్బై ఐదు లక్షల మంది అండి. అయితే ఈ అవుతుందని అధికారులు అయితే సర్వే లెక్క అయితే తీర్చడం జరిగిందండి. దీనిలో భాగంగా వేదిక పైన మంత్రుల కమిటీ సమావేశానికి ప్రభుత్వానికైతే కీలక సమావేశం అయితే చెప్పడం జరిగిందండి. దీనిలో భాగంగానే దీనిలో భాగంగానే ప్రస్తుతం రాష్ట్రంలో ఒక్కొక్క సిలిండర్ ధర ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉందండి. ఈ పథకానికి తెల్ల కార్డు ప్రాతిపాదికన అమలు చేస్తే ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు అర్హత సాధిస్తారు. ఉజ్వలాను గనక పరిగణలోకి తీసుకుంటే సిలిండర్ మూడు వందల రూపాయల చొప్పున రాయితీ ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఇటీవలే కేంద్రానికి లేఖ రాశారు. దీనికి అనుకూలంగా స్పందిస్తే దీంతోపాటు ఇతర పథకాల కింద ఉన్న అరవై ఐదు లక్షల కలెక్షన్లను ఉజ్వల కింద మార్చుకొని ఈ అవకాశం కలుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా తొమ్మిది లక్షల డెబ్బై వేల ఉజ్వల వినియోగదారులకి కేంద్రం ఒక్కో సిలిండర్ పైన మూడు వందల రూపాయల చొప్పున ఏడాదికి పన్నెండు సిలిండర్లకు రాయితీ ఇస్తుంది. అంటే వీరికి ఒక్కో సిలిండర్ పైన ఐదు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున రాయితీ ఇవ్వాలి. మూడు సిలిండర్లకు ఏడాదికి నూట యాభై మూడు నూట యాభై మూడు కోట్ల ఖర్చు అవుతుంది. దీపం ఆయిల్ కంపెనీలు ఇచ్చిన అరవై ఐదు లక్షల కనెక్షన్లు కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉన్నాయండి. ఒక్కో సిలిండర్ ప్రస్తుతమైతే ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున ఒక్కొక్క సిలిండర్కి అయితే ఇప్పుడైతే ఖర్చు అయితే అవుతూ ఉందండి. ఏది ఏమైనా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎవరు అర్హులంటే ఎవరైతే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎవరైతే ముందుగా మరి మన సంబంధించిన ఆయా కంపెనీలకు సంబంధించి వెళ్ళి గ్యాస్ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఏలు ముద్ర అయితే వేశారో వారు మాత్రం అర్హులని. దీనికి దీనికి ఈకేవైసీ ఇంకా చాలామంది అయితే చేసుకోలేదండి. మొదటగా మహిళలకే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే లెక్కలు చెబుతూ ఉందండి. ఒకవేళ ఇంకా కూడా అర్హులు కావాలంటే ఖచ్చితంగా వెళ్ళి మీ దగ్గరలో ఉన్న గ్యాస్ కంపెనీలకు వాళ్ళు ఇండియన్ గ్యాసా